హనుమాన్ జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో చేపట్టే శోభాయాత్ర వేడుకలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసినట్లు సిపి సాయి చైతన్య పేర్కొన్నారు. శనివారం బందోబస్తును ఏసీపీ రాజ వెంకటరెడ్డి ఇతర పోలీసు అధికారులతో కలిసి పర్యవేక్షించారు. మొత్తం ఎనభై నాలుగు చోట్ల ర్యాలీలు ఉన్నాయని, దాదాపుగా పదిహేను వందల మందికి పైగా పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రజలంతా ప్రశాంత వాతావరణంలో వేడుకలు జరుపుకోవాలని సూచించారు.
జయంతి రెండు వేల ఇరవై ఐదు జులూస్లో భాగంగా ఇక్కడ మన ఆ, నిజామాబాద్లో టోటల్ ఎనభై నాలుగు ర్యాలీలు ఉన్నాయి. వాటి అన్నిటి గురించి బందోబస్తు చేసుకోవడం, అన్ని చోట్ల అన్నదానాలు, మిగతా ఆ, సాంస్కృతిక కార్యక్రమాలన్నిటికీ మేము బందోబస్తు చేయడం జరిగింది. మొత్తం జిల్లా నుంచి, జిల్లా బయట నుంచి బెటాలియన్ కలిపి మొత్తం పదిహేను వందల పైగా పైగా ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అందరం ఆ, పి- ఆ, అట్లనే అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. సో that procession జరిగేటప్పుడు ఈ ఆ, ఎటువంటి రోప్స్ కానీ ఇవన్నీ కానీ అడ్డం లేకుండా ఉండడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈ ఆ, ఈ యొక్క సందర్భంగా మన నిజామాబాద్ ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అందరూ ఆ హనుమాన్ జయంతిని, ఉత్సవాలని ప్రశాంతంగా చట్ట చట్టానికి పరిమితిలో ఉండి ఆ, హ్యాపీగా జరుపుకోవాలని కోరుకు మనసారా కోరుకుంటూ ఈ అందరికీ మళ్ళీ మరి ఒకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ చెప్పా కదండి, పదిహేను వందల మందితో బందోబస్తు చేస్తున్నాము. ఆ, మొత్తం ఆ, మన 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 నిజామాబాద్ పోలీసుతో పాటు బయట రా- బయట జిల్లాల నుంచి కూడా తీసుకోవడం జరిగింది. అట్లానే బెటాలియన్ కూడా తీసుకోవడం జరిగింది. అందరినీ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైతే డిప్లాయ్మెంట్ చేశారో వాళ్ళకి బ్రీఫింగ్ చేయడం జరిగింది. వారికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో that బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బందోబస్తులో అందరూ పార్టిసిపేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు.